So good afternoon friends, welcome to my channel. ఈరోజు fourth August twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఉపగ్రహమే పంటలను కొలుస్తుంది. అంటే ఇప్పటి వరకు కూడా మనకి పంటలను కొలవడానికి మనకి అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళి చేసేవాళ్ళు అనమాట. ఈ అంతా కొలవడం అనేది చేసేవాళ్ళు ప్రాసెస్ అంతా. సో కానీ ఇప్పుడు ఆ పని తగ్గించడం కోసం ఉపగ్రహమే పంటలను కొలిచే టెక్నాలజీ తెలంగాణ రాష్ట్రంలో రా తీసుకురాబోతున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో సాగవుతున్నటువంటి పంటల యొక్క సమగ్ర వివరాలు నెల నెల ఉపగ్రహ సాంకేతికతతో నమోదు చేయించేందుకు ఉపగ్రహ సహకారంతో చేయబోతున్నారనమాట. సో ఎందుకంటే రైతు భరోసా, పంటల బీమా ఇవన్నీ స్కీమ్స్ ఇవ్వాలి అని అంటే డేటా కావాలి కాబట్టి సో ఎవ్రీ మంత్ కూడా ఉపగ్రహం యొక్క సాంకేతికతతో నమోదు చేయించేందుకు వీళ్ళు శ్రీకారం చుట్టనున్నారు. ఈ ప్రాజెక్టుని ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క ఆధ్వర్యంలో ఇటలీకి చెందినటువంటి ప్రసిద్ధ సాంకేతిక సంస్థ సింథటిక్ ఎపార్చర్ రాడర్ ఎస్ఏఆర్ అంటారు, ఈ కంపెనీ యొక్క సహకారంతో చేపట్టనుంది. రెండు సంవత్సరాల కాలానికి తొమ్మిది కోట్లతో ఈ ప్రాజెక్ట్ని చేపట్టనున్నారనమాట. అది ఫస్ట్ కరెంట్ అఫైర్. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సిబిఆర్ఈ సిఐఐ యొక్క నివేదిక వచ్చిందనమాట. మనకి దేశంలో అభివృద్ధి పరంగా దక్షిణాది రాష్ట్రాలు జిఎస్డిపి తలసరి ఆదాయం పరంగా దూసుకెళ్తున్నాయన్నమాట. సో ఒక ట్రిలియన్ డాలర్ యుఎస్ డాలర్లు అంటే ఎనభై ఏడు లక్షల కోట్లు అనమాట. సో ఆర్థిక వ్యవస్థ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ దక్షిణాది రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నాయి. అంటే ఒక లక్ష కోట్ల ఒక మిలి ఒక ట్రిలియన్ యుఎస్ డాలర్ల కోసం వీళ్ళు దక్షిణాది రాష్ట్రాలు పోటీ పడనున్నాయన్నమాట. సో వాటి లక్ష్యాలు ఎలా ఉన్నాయి అంటే తమిళనాడు వచ్చేసి రెండు వేల ముప్పై కల్లా ఒక ట్రిలియన్ యుఎస్ డాలర్లకు చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. కర్ణాటక వచ్చేసి రెండు వేల ముప్పై రెండు కల్లా, తెలంగాణ రాష్ట్రం వచ్చేసి రెండు వేల ముప్పై ఆరు కల్లా కూడా వన్ ట్రిలియన్ డాలర్ వ్యవస్థగా రూపొందించుకోవడం కోసం ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. సో ఇండియా మొత్తంలో వచ్చేసి ఈ వన్ ట్రిలియన్ డాలర్ వ్యవస్థలో ఫస్ట్ మహారాష్ట్ర ఉంది, యూపీ గుజరాత్ కూడా పోటీ పడుతున్నాయి అన్నమాట ఈ వన్ ట్రిలియన్ డాలర్ వ్యవస్థ వన్ ట్రిలియన్ డాలర్ యొక్క ఆర్థిక వ్యవస్థని చేరుకునేందుకు. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ టెక్నాలజీలో తెలంగాణ అనేది గ్లోబల్ లీడర్గా మార్చేందుకు లక్ష్యంగా పెట్టుకుంది. సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే Society of Indian Automobile Manufacturers రెండు వేల పంతొమ్మిది ఇరవైలో దేశీయంగా అన్ని రకాలు కలిపి రెండు పాయింట్ ఆరు మూడు కోట్ల వాహనాలు అనేవి ఉత్పత్తి అయ్యాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వచ్చేసి రెండు పాయింట్ రెండు ఆరు కోట్లకు తగ్గినాయి అన్నమాట. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి రెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లకు పెరిగ పెరగడం అనేది జరిగింది. ఆ తర్వాత వాటి యొక్క ఉత్పత్తి అనేది ఇరవై లక్షలు, అంటే ఆ తర్వాతి సంవత్సరం నెక్స్ట్ ఇయర్ వచ్చేసి వాటి ఉత్పత్తి అనేది ఇరవై ఆరు లక్షలకు పెరిగిందనమాట. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రయాణికుల యొక్క వాహనాలేమో యాభై పాయింట్ ఆరు ఒక్క లక్షలు, వాణిజ్య వాహనాలు పది పాయింట్ మూడు రెండు లక్షలు, అలాగే త్రిచక్ర వాహనాలు పది పాయింట్ ఐదు సున్నా లక్షలు, ద్విచక్ర వాహనాలు రెండు వందల ముప్పై ఎనిమిది, ఇతరాలు zero point zero six four అనమాట. సో ఇవన్నీ కూడా మనకి కరెక్ట్ డేటా అని కరెక్ట్ డేటా అనేది మనకి Society of Indian Automobile Manufacturers ద్వారా తెలిసిందనమాట. అలాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మిషన్ తేజస్. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలను ఇన్నోవేషన్ హబ్లుగా తీర్చిదిద్దడంతో పాటు విద్యార్థుల్లో సృజనాత్మక ఆలోచనలను పెంపొందించి నూతన సాంకేతిక నైపుణ్యాలను అందిపుచ్చుకునే విధంగా మిషన్ తేజస్ని తీసుకురానున్నారు. అంటే తెలంగాణ జ్ఞాన ఆవిష్కరణ సంకల్పం అన్నమాట. ఈ కార్యక్రమం అనేది అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. తేజస్ ప్రోగ్రాం రూపకర్త అయినటువంటి fifteen years inter first year విద్యార్థి గుండు అనిరుద్ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాలోని పది ప్రభుత్వ పాఠశాలల్లో పైలట్ ప్రాజెక్టుగా మిషన్ తేజస్ అనేది చేపట్టనున్నారు. అట్లాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచ తెలుగు మహాసభలు జనవరి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లలో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను లక్షల మందితో తెలుగు కుంభమేళాగా ఏపీ రాజధాని అమరావతిలో నిర్వహించనున్నారు. అరవైకి పైగా దేశాల యొక్క ప్రతినిధులు దీనికి హాజరు కానున్నారు. రామోజీరావు పేరిట ఏర్పాటు చేసే ప్రాంగణంలో ఇరవై ఐదు సాహిత్య ప్రదర్శనలు కూడా నిర్వహిస్తామన్నారనమాట. పూర్ణకుంభ పురస్కారాన్ని ప్రజాగాయకుడు గద్దరుకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అట్లాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అవయవ దానము. అవయవ దానంలో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి పది లక్షల జనాభాకు దేశంలో సగటున జీరో పాయింట్ ఎయిట్ ఆర్గాన్ డొనేషన్లు జరిగితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఫోర్ పాయింట్ ఎయిట్ ఎయిట్ డొనేషన్లు అనేవి జరిగాయి. అంటే దేశంతో పోలిస్తే రాష్ట్రంలో ఎక్కువగా డొనేషన్లు అనేవి జరిగాయి. అలాగే అవయవ దానంలో ప్రథమ స్థానంలో నిలిచినందుకు గాను తెలంగాణ రాష్ట్రానికి National Organ and Tissue Transplantation Organisation అనే అవార్డు అనేది ప్రకటించారు. రెండు వేల పన్నెండులో జీవన్ దాస్ అనేది ప్రారంభించారనమాట అవయవ దానం కోసము. అవసరమైనటువంటి అందరికీ అవయవాలు అందేలా తోట యాక్ట్ని కూడా అడాప్ట్ చేసుకున్నారనమాట. దీని అంటే అవయ అవయవ దానం కోసం తోట యాక్షన్ తోట యాక్షన్ను కూడా అడాప్ట్ చేసుకున్నారనమాట. ఓకేనా? సో ఇవి ఈ రోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.